సర్వశక్తిమంతుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని అమూల్యమైన అనుభవాలను గమనించుకుంటూ పునరుత్థానం యొక్క శక్తిని మరి ఈ దినాల్లో ఎమ్మాయి గ్రామంలో ఉండే వాళ్ళ హృదయాలు మండే రీతిగా మన హృదయాలు కూడా మండుతుందా లేదా ఒకసారి పరీక్షించుకోవడానికి ఆయన 11 మందికి కనబడిన విధానము, తర్వాత దాని యొక్క ఫలితాలు, దాని యొక్క రుజువులు అవన్నీ కూడా పదే పదే తలంచుకుంటూ క్రీస్తు యొక్క త్యాగాన్ని, ప్రేమను, ఆయన సంకల్పాన్ని మనం స్పష్టంగా గ్రహించుకొని మరింత గొప్ప ప్రేమతో ఆయన ఆరాధించడానికి, నిత్యత్వానికి సిద్ధపడటానికి మనం ఆయత్తపడాలండి. అయితే మన జీవితంలో ఎన్నో చక్కని మరి అనుభవాలు మనకి ఇస్తూ ఉన్నారు. మన ప్రవర్తన సరి చేసుకొని క్రీస్తులో జీవించాలనే కదా. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రము మరి మన స్వశక్తిపై ఆధారపడుతుంది అంటారు. కానీ నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారం కొప్పుకో, అప్పుడు నీ మార్గాలు సరళం చేస్తానని ప్రభువాక్యాన్ని మనం నమ్ముకోవాలి. తర్వాత మన సంతోషాలకు యజమానిగా మనమే ఉండాలి. అక్కడ సంతోషం ఇచ్చేవాడు మరి మనసును బాధ పెట్టేవాళ్ళు ఈ లోకంలో ఎక్కువగా ఉంటారు. కానీ మరలా ఆనందించండి, మరలా చెప్పుందో ప్రభు నందు ఆనందించమని ప్రభు చెప్పారు కదా. పౌలు చెప్పాడు, ప్రభు గురించి ఆనందించాలని చెప్పాడు. ఎవరు తన ఇష్టానుసారంగా కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయంటే బాధ ఓర్చుకున్నప్పుడు. కానీ ప్రభు మనల్ని కన్నీరు తుడిచే దేవుడు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోయే అనుభవాలు మనకిస్తాడు. మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ కూడా మనకు వయసు అయిపోద్ది, తర్వాత తెలుస్తుంది గడిచిపోయిన రోజులే మంచిదని. కానీ మనకు ప్రాణం మనలో ఉన్నప్పుడే ఆయన పాదాలు పట్టుకొని సరైన మార్గంలో నడవటానికి ఇష్టపడాలి. కొందరు ఒక క్షణంలో మనసు గెలుచుకుంటారు, కొందరు జీవితాంతం ఉండి కూడా మనసు గ్రహించలేని వారిగా ఉంటారు. మనకు దేవుని యందు భయభక్తులు జ్ఞాన అవగాహన కూడా కలిగిస్తుంది. మన ఇతరుల యొక్క మనసులు గ్రహించేటువంటి వివేకాన్ని ప్రభు మనకిస్తాడు. అందుకని భయభక్తులు చాలా అవసరం. 100 పుస్తకాలు చదివే అంత జ్ఞానం కంటే ఒక మంచి వ్యక్తితో గడిపే సమయంలో వచ్చే జ్ఞానమే గొప్పది. విశ్వాసుల యొక్క సహవాసం ఎంతో గొప్పదండి. జీవితం అనే సముద్రంలో మునుగునప్పుడు కాలమే నీకు ఈదటానికి నేర్పిస్తుంది. లేడికి ఎవరు పరుగు నేర్పిస్తారు? దాన్ని తరుగుతున్నటువంటి శత్రువే కదా. మన శ్రమలు వచ్చినప్పుడే ఆయన మీద ఆధారపడాలనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది. చేతిలో గడియారం పెట్టుకున్నంత మాత్రాన సమయం నీ దగ్గరికి ఏమీ రాదు. మన సమయం సద్వినియోగం చేసుకోవడం నేర్చుకోవాలి. మరి మంట ఎప్పుడు తనకు తాను అంటుకోదు, ఎవరు అంటించాలి కదా. మన ప్రభులో మనం ఉన్నప్పుడు ప్రభువే మంట మనకు కలిగించి ఆయన వైపు తిప్పుతాడు. జీవితాంతము మన ప్రపంచాన్ని చదవటం చాలా కష్టం, కానీ కాలమే మనకు అన్ని నేర్పిస్తుంది. మరి ప్రభు మీద ఆధారపడినప్పుడు ఆయనే మనకు అన్ని నేర్పిస్తాడు. సమయం అని మన దగ్గరే ఉంటుంది. ఏది కావాలంటే అలా డబ్బు మన జేబులో ఉంటుంది, ఎలా ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ ప్రతి దానికి ఒక విలువ ఉంటుంది. ఎలా ఖర్చు పెట్టాలో, ఎలా వివేకంగా జీవించాలో మనకి ప్రభువే నేర్పాలి. మరి పశ్చాత్తాపం ద్వారా గతాన్ని మార్చలేము, చరిత్ర ద్వారా భవిష్యత్తును తెలుసుకోలేము. ఎందుకంటే అందుకే గడుపుతున్న రోజుల్లోనే మనం మంచి మనసుతో ఆనందంగా గడపటానికి దేవుడు మనకిచ్చిన ఈ రోజు ఎంత విలువైందని, this is the day that the Lord has made, we will rejoice అనే మాట ఎప్పుడు మన మనసులో ఉంచుకోవాలి. జీవితంలో ఏమన్నా నేర్చుకోపో, కానీ జీవితంలో ఇతరుల గురించి తెలుసుకోవడం మాత్రం నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు బయట కనబడ్డంత మంచిగా లేరు. వివేకం కలిగి, అందుకే పావురాల వలె నిష్కల్మషంగా, పాముల వలె వివేకంగా ఉండమని ప్రభు చెప్పాడు. తర్వాత ఒంటరిగా ఉండటానికి రెడీగా ఉండాలి. లోతైన అనుభవాల్లోనే, లోయ అనుభవంలో దేవుడు అతి సన్నిహితంగా ఉంటాడు. ఆకురలో నిరీక్షణ ద్వారంగా మార్చగలడు. ఒంటరితనంలో ప్రభు తోడుగా ఉంటాడు. సదాకాలం నీతో ఉన్న అభయం ఇచ్చిన దేవుడు మర్చిపోలేడు. జీవితంలో అన్నిటికంటే ఎక్కువ సంతోషం కలిగితే ఇతరులు సంతోషపెడితేనే మనకు సంతోషం కలుగుద్దంటే అది ఎంత గొప్ప సత్యం కదా. మన ఇతరులను సంతోషపెట్టడం నేర్చుకుంటే మనకు తెలియని ఆనందం దేవుడు మనకిస్తాడు. ఇంకా ఏదో కావాలని తాపత్రయపడకుండా ఉండాలి. ఉన్నది కూడా పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి. తర్వాత ప్రపంచంలో అత్యంత విలువైంది ఏంటో తెలుసా? మరి మనం చేసేటువంటి హార్డ్ వర్కే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఇతరులకు ఇచ్చిన గిన్నెడు చల్లనీళ్ళు విలువైన దేవుడు దాచుకోడు. నీ మాటలు విని సంతోషపడే వాళ్ళతో మాట్లాడాలి. ఆ మాటలు విని ఇబ్బంది పడుతున్న వాళ్ళతో మాటలు తగ్గించేయాలి, జాగ్రత్త పడాలి, గుర్తుంచుకోవాలి. నువ్వు కొన్న కలలు నీవే నిజం చేసుకోవాలి. ప్రభు మనకు కలిస్తాడు, దాన్ని సార్థకం చేసుకోవడానికి మనం కృషి చేయాలి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. జీవితంలో నమ్మకంగా మరి స్నేహితుడిగా ఉండే, నేను మంచి స్నేహితుడిని, నీకోసం ప్రాణం పెడతా అన్న క్రీస్తుని నమ్మాలి. ఆత్మవిశ్వాసంతో మనం సాగిపోవాలి. ఈ రకంగా మరి దేవుడు మనకు భూలోకంలో క్రీస్తు జన్మించటం వల్ల ఆయన జీవితము, ఆయన సూక్తులు, ఆయన ఎలా బ్రతకాలో నేర్పించి, ఆయన మరణించి పునరుద్ధానం వల్ల ఎన్ని గొప్ప అనుభవాలు మనకి ఇచ్చాడో అది ఒక్కసారి పదే పదే తలపోసుకుంటూ దాన్ని మన ఇతరులకు ప్రకటించటం అదే సువార్త. దాన్నే మనం ధ్యానంగా ఉండాలి, అదే ధ్యాసగా ఉంచుకోవాలి. పాపం మనల్ని మృతతుల్యం చేస్తుంది. జీవాత్మ దేవుడిచ్చాడు, అది మానవుడు పోగొట్టుకున్నాడు కదా ఆదాం దగ్గరే. అక్కడ తర్వాత పాపం ఏలుతున్న సమయంలో మనల్ని తప్పించడానికి క్రీస్తుని మరి భూలోకంలో పంపి ఆయన మన మరణం తప్పించి మృతతుల్యమైన మన జీవితంలో పునరుద్ధానం ద్వారా జీవం ఇచ్చాడు. మరి ప్రపంచమంతా ఆదాం పాపంతో అంతా రాజీ పడిపోతే ఆయన క్రీస్తు మన కొరకు విలువైన రక్తము ఆఖరి బొట్టు వరకు కార్చి మనకి రక్షణానందం ఇచ్చి మంచి జీవితం ఇచ్చి మళ్ళా మరి నిత్యత్వం కోసం నడిపించి పరలోకం చేర్చడానికి ఇష్టపడే దేవుడుగా ప్రభు ప్రణాళిక. ఆదాంలో పోగొట్టుకున్నంత మనకి మరి మళ్ళా కడపటి ఆదాంతో ఇచ్చాడని గుర్తుపెట్టుకుందాం. పునరుద్ధానం అనుభవంలో దేవుని ముఖ కాంతిని మనం చూస్తాం. తిరుగులేని రుజువులు ఉన్నాయి. దీని అర్థము మరణం నుంచి లేచి ఎప్పటికీ మరణించకుండా ఉండటమే పునరుద్ధానమట. మరి క్రీస్తు ప్రథమ ఫలంగా ఉన్నాడు. మనం కూడా తర్వాత క్రీస్తు వలె పునరుద్ధాన అనుభవం పొందుతామని నిరీక్షణ ఇస్తున్న గొప్ప దేవుడు మనకున్నాడు. మరి నేటికిని మరి క్రీస్తు జీవించే ఉన్నారు, సజీవుడు. మరి క్రైస్తవ విశ్వాసానికి పునరుద్ధానం ఒక తాళం చెవి. లోకమంతా ప్రకటించే బాధ్యత విశ్వాసికి ఉంది. తల్లి గర్భంలో ప్రవేశించడమే అద్భుతం. క్రీస్తు ఖాళీ సమాధి అద్భుతమే. మనం సిలువ వేయబడిన క్రీస్తునే, పునరుద్ధాన క్రీస్తునే ప్రకటించాలి. నాలుగు సువార్తలు కూడా చివరి భాగాల్లో మరణం వివరాలు, పునరుద్ధాన సత్యాలు అన్నీ తెలిపారు. పునరుద్ధానం లేకపోతే క్రైస్తవత్వానికి ఆధారమే లేదు. అన్నీ మూయబడిన సమాధులే ఈ లోకంలో చూడగలం. కానీ మరి తెరవబడిన సమాధి ఒక్క క్రీస్తు దగ్గరే కదా మనం చూడగలము. ఈ రకంగా మరి క్రీస్తు రావడము, మరణించి ఆరోహణం అవడం కూడా అద్భుతమే. 1 కొరింథీ 15 అధ్యాయం అంతా పునరుద్ధానం గురించే ఉందండి. ఒకసారి మనం చదువుకుందాం. 15:12 నుంచి 19 వరకు క్రీస్తు లేపబడి ఉండకపోతే మా ప్రకటన, మా ప్రయాస వ్యర్థమే అన్నాడు పౌలు. మన విశ్వాసం వ్యర్థమే, అబద్ధ సాక్షులుగా ఉండిపోతాం. కానీ ప్రభు మనకు లేచి మనకి విశ్వాసంలో స్థిరపరిచాడు, దృఢపరిచాడు. యోహాను 10:17 నేను మరలా వచ్చినట్లు నా అంతట నేనే నా ప్రాణాన్ని నేను తీసుకోగలను, తిరిగి పెట్టగల అధికారం నాకుందని ధైర్యంగా చెప్పాడు. మత్తయి 27:46 దప్పికొన్న క్రీస్తుకు జ్ఞాపకశక్తి ఉంది. లేఖనాలు నెరవేరినట్లు ప్రతి పని సక్రమంగా జరిగించాడు. పునరుద్ధానము ఎవరెవరు కనిపించారో మనం గమనించుకుందాం. శిలువ వద్ద శిష్యులు ఎవ్వరు లేరు. వారు ప్రత్యక్షంగా చూశారు. సాధారణంగా 40 రోజులు క్రీస్తు శిష్యులతోనే గడుపుతూ ఇష్టపడ్డాడు. ఎన్నో విషయాలు బోధించాడు. మరి గతంలో క్రీస్తు సాక్ష్యం ఇచ్చారు. నేను మొదటి వాడను, ప్రకటన 1:18 మొదటి వాడను, కడపటి వాడను, యుగ యుగముల పర్యంతం నేను ఉంటానని కూడా చెప్పాడు. నేనే నన్ను నేను భూతం అనుకోవద్దు, నన్ను పట్టి చూడండి, నేను తినగలనని కూడా ఆహారం కూడా తిని చూపించారు. పరీక్షించమని కూడా చెప్పారు. మగ్దలేని మరియకు మొదటిగా కనిపించిన ఫస్ట్ సాక్షి, 11 సాక్ష్యాల్లో మొదటి సాక్షి మగ్దలేని మరియ. మార్కు 16:9-11 అందరికీ చెప్పమని చెప్పారు. అందరికీ తెలిపేసింది. క్రీస్తు మరియా అని పిలిచారు. రబ్బుని అని హెబ్రీ భాషలో చెప్పారు. జవాబిచ్చింది. అది చూచి మరి గుర్తుపట్టి మంచిగా పిలిచారు మరియా. అక్కడ వాళ్ళ తర్వాత మరి రెండవ లిస్టులో ఎవరున్నారు? మరియా, యాకోబు తల్లి మరియా, మరి సలోమి, జోహన్నా అక్కడ ఉన్నారు. వాళ్ళకు కూడా శుభమని చెప్పారు. వాళ్ళు క్రీస్తు పాదాలు పట్టుకున్నారు. రెండో సాక్షులు వాళ్ళు. మూడో సాక్షులు, ఇద్దరు సాక్షులు కూడా, ఇద్దరు శిష్యులు కూడా కలిశారు. ఎంఐ గ్రామంలో వారు సంభాషిస్తూ ఉన్న సమయంలో క్రీస్తు వాళ్ళే క్రీస్తే వెళ్ళి వాళ్ళని ఉజ్జీవం చేయడానికి, మరి తను కనపరుచుకోవడానికి ఆయనే కలిపి మాటలు కలిపాడు అనమాట. దారిలో కలిశాడు, ఆయన ముందుగా నడిచాడు. తర్వాత ఆయన పేరు క్లోఫా అనే పేరుంది. నజరేయుడైన క్రీస్తు గురించి సంగతులే చెప్పుకుంటున్నారు, దుఃఖముఖులై ఉన్నారు. లూకా 24:18. మన జీవితాల్లో కూడా దుఃఖముఖులై ఉన్నప్పుడు ఎంఐ గ్రామంలో మాట్లాడిన అనుభవాలు జ్ఞాపకం తెచ్చుకుందాం. తండ్రి మరియలాగా ఆయన చూడాలని ఆశతో కలిగి ఉందాం. ఇవన్నీ కూడా మన జీవిత పాఠాలు నేర్పిస్తేవి. ప్రజలందరి ఎదుట క్రియల్లోనూ వాక్యంను శక్తి ప్రవక్తే ఉన్నాడని వారికి మరి దుఃఖంతో వారు అన్నీ చెప్తూ ఏంటంటో ప్రభు లేడు మాకు అని దుఃఖంతో మాట్లాడుకోవడం అంతే విన్నారు. విని క్రీస్తు విన్నాడు. విని గమనించుకుని వాళ్ళని ఎలాగ ఉద్యోగపరచాలని ప్లాన్ చేశాడు. వాళ్ళు ప్రభుతో ఉన్నారు, వాళ్ళ మాటలు విన్నారు, గతంలో చెప్పినవన్నీ మర్చిపోయారు. క్రీస్తు లేడన్న బాధతోటే యెరూషలేములో తిరిగి వెళ్ళిపోదామని యెరూషలేంకి నుంచి వాళ్ళు తిరిగి వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళిపోవడానికి దారిలో ఉన్నప్పుడు ఎంఐ గ్రామంకు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు మూడో సాక్షులుగా ఉన్నారు. నాలుగవదిగా సీమోను పేతురుని కలిశాడు. పేరు చక్కగా చెప్పారండి. ఎందుకంటే పేతురు బొంకాడు కదా, తర్వాత మళ్ళీ దుఃఖపడతాడేమో, మళ్ళీ బెంగపడిపోతాడేమోనని పేతురు అని పేరు చెప్పి మరి ఆయన ఎంతో చక్కగా ఆదరించాడండి. మనల్ని కూడా ఎంత పాపులమైన దేవుని పశ్చాత్తాపడ్డప్పుడు మన హృదయంలో ఎంత పశ్చాత్తాపం ఉందో, ఎంత ప్రేమ ఉందో దేవుడు కొలిచే దేవుడు అండి, గమనించగలడు. ఆయన దగ్గర థర్మామీటర్ ఉంది, ఆయన చూసుకుంటాడు, ఆ ప్రేమను కూడా కొలుస్తాడు. లూకా 24:34లో పౌలు కూడా వివరించాడు. మరి నిజముగా క్రీస్తు లేచాడు, సీమోను కనిపించాడని కూడా చెప్పాడు అక్కడ. తర్వాత పేతురు నాలుగో సాక్షిగా ఉన్నాడు. ఐదో సాక్షి. ఇవన్నీ మన రుజువులు. ఎందుకంటే క్రీస్తు ఎలా కలిశాడు, ఏం చేశాడు, ఎలా ఆరోహణం అయ్యాడు అని మనం తెలుసుకోవాలి. ఆయన చరిత్ర తెలుసుకొని ఆయన ఎక్కువగా ఆరాధించడానికి ఇష్టపడాలి. ఐదోదిగా మేడగదిలో శిష్యులు అందరూ ఉంటున్నప్పుడు తోమా లేడు. మరి ఇస్కరియోతు కూడా ఎప్పుడో పారిపోయాడు కదా, చనిపోయాడు కదా. తర్వాత తోమా లేడు, అప్పుడు 10 మందే ఉన్నారు. ఆ తర్వాత తోమాకి 8 రోజుల తర్వాత కలిశాడు అనుకోండి. కానీ అక్కడ మాత్రం మేడగదిలో ఉన్నప్పుడు 10 మందితో ఉన్నప్పుడు యోహాను 20:19లో మేడగదిలో తలుపులన్నీ వేసున్నాయి, చేతుల్లో గాయాలు చూపారు, నేనే క్రీస్తు నేను కూడా చెప్పుకున్నారు. అది అక్కడ ఆ మేడగదిలో శిష్యులు కనబడ్డాడు. ఆరో సాక్ష్యంలో మాకు కూడా కనిపించారని 11 మందికి కనిపించడం మార్కు 16:19లోను, యోహాను 20:24లోను, 20:20లోను, 1 కొరింథీ 15:15లో వారి మధ్య కలిసి ఏమన్నారండి? సమాధానం కలుగ్గాక. ఎప్పుడు అదే మాట చెప్తారండి ప్రభు, భయపడద్దు అంటారు, సమాధానం కలుగ్గాక అంటారు. నిజంగా సమాధానం లేదండి మనకి. ఆయన కనిపిస్తాడు, సమాధానం ఇస్తాడు, అభయం ఇస్తాడు. అది మాత్రం అది గుర్తుపెట్టుకోవాలి మనం. తోమాతో కలిసినప్పుడు నువ్వు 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 ఇలా అపనమ్మకంగా ఉన్నావు కదా అంటే ఆశ్చర్యపడిపోయాడు. నా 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 వేళల్లో, నా గాయాల్లో నీ వేలు పెట్టి తాకి చూడు అని చెప్తాడు. అవిశ్వాసం కాక విశ్వాసంగా ఉంటాడు.
చూచి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులని కూడా చెప్పడం అక్కడే. అక్కడ నా ప్రభువా నా దేవా అని ఎంతో పశ్చాత్తాపంగా నిజంగా అతనే కదండి తోమా మన ఇండియా వచ్చాడు, అతను హతసాక్షి అయిపోయాడు కదా ప్రభు కొరకు. ఆ వేళ్ళలో చేయబెట్టిన శక్తి తన్ని అలా హతసాక్షి అయ్యే ధైర్యాన్ని ఇచ్చిందండి. మన జీవితాల్లో కూడా ఆయన తాకి చూసి అనుభవం మనకు కావాలి. ఆయన హతసాక్షి అవ్వడానికి కూడా సిద్ధపడాలని మనం నేర్చుకోవాలి. తర్వాత ఏడవదిగా గలిలయ ప్రాంతానికి 21 అధ్యాయం 1 నుంచి 23 7 మంది కనిపించాడు. తను తాను కనిపించుకున్నాడు. 21:1 నుంచి 23 వరకు ఉన్నది. ఎనిమిదవదిగా మత్తయి 28 అధ్యాయంలో గలిలయలో 11 మందికి మరలా కనిపించాడు. మత్తయి 28:16లో వారు చూచి క్రీస్తుకు మొక్కారటండి. ఎంత ప్రభు లేచాక వీళ్ళకి భక్తి పెరిగిపోయింది, వాళ్ళకి బెంగ వచ్చేసింది. ఆయన కనబడేటప్పటికి ప్రాణం లేసొచ్చింది ఆయనకి, వాళ్ళందరికీ. వాళ్ళు ఎంతో తృప్తిపడి మొక్కటం, వాళ్ళు ఆరాధించటం ఆయన వదిలిపెట్టలేదు. 1 కొరింథీ 17:6 ప్రభువును మనం తెలుసుకున్నాక ఆయన వదిలిపెట్టుకోకూడదండి. ఆయన ఆశ్రయించాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన శరణ వేడాలి, మనం పశ్చాత్తాపడాలి, మనల్ని ఆయన ప్రేమించాలి, ఆయన కొరకు సాక్ష్యం ఇవ్వాలి. 1 కొరింథీ 17:6లో వారు 5 మంది కన్నా ఎక్కువ మంది కనిపించారట, ఒకేసారి కనిపించారట. తొమ్మిదోది 10వ సారి యాకోబు తర్వాత శిష్యులకు 1 కొరింథీ 15:7లో కనిపించారు. యాకోబు పేరు ప్రత్యేకంగా చెప్పి వాళ్ళకి అనేక మందికి కూడా బోధించడం జరుగుతుంది. అయితే చివరిగా ప్రత్యక్షపరచుకుని అక్కడ అనేక విషయాలు బోధించారు ఉంది. అది ఆరోహణ సమయం వచ్చింది. మత్తయి 16లో ఉంది, లూకా 24:50లో ఉంది, అపోస్తల కార్యం 1:11 వరకు ఉంది. ఒలీవకొండ ప్రాంతంలో అందరూ సమక్షంలో ఆరోహణమయ్యాడు, శిష్యులు కనిపించారు. ఏ విధంగా ఆరోహణం అయ్యాడో అదే రకంగా అక్కడ కూడా అలాగే ఒలీవకొండ దగ్గరికి ప్రభు తిరిగి వస్తాడని మరి వాగ్దానం ఉంది. అపోస్తల కార్యం 9:3 వరకు. మరి సౌలు పౌలుగా మారినప్పుడు కూడా 12వదిగా ఆయన క్రీస్తు ఎవరు అంటే నేను హింసిస్తున్న క్రీస్తుని చెప్పడం, కనపరుచుకోవడం, తన్ని మార్చడం అక్కడ దమస్కులో కనపడటం కనిపిస్తుంది. అపోస్తల కార్యం 1:3లో 40 రోజులు కనిపించి తను తను సజీవంగా కనపరుచుకున్న అనుభవాలు చూస్తున్నాం. మరి యోహాను 20:30లో అన్ని లిఖించబడలేదు, కానీ అన్ని లిఖించబడితే పుస్తకాలు చాలా ఉన్నారండి. ఎన్నో రకాల విషయాలు ప్రభు గురించి వీళ్ళకు ఉన్నాయి, కానీ అన్ని చెప్పుకోలే. ఏది పరిమితమో ఎంతవరకు మనకు అర్థం కావాలో అంతవరకే బైబిల్లో రాయబడింది. 66 పుస్తకాల్లో రాజ్య విస్తరణకై మనం ఎన్నో విషయాలు ప్రత్యక్షతలో ఉన్నాయని మనం గమనించుకోవాలి. క్రీస్తు మరి మరణము, మరి క్రీస్తు మరణం ద్వారా మరణమును మరి మింగి జీవం కలిగింది మనకి. మరి గతంలో మనకి మరి జీవం మింగివేసి మరణం వచ్చింది. క్రీస్తు ద్వారా మరణము మింగివేసి జీవంగా మనకు ప్రభు నిలబడ్డాడు, పునరుద్ధానం ఇచ్చాడు. కాబట్టి ప్రథమ ఫలంగా ఉన్నాడు ఆయన. మనం బతికే జీవించి సజీవులంగా ఉండి పునరుద్ధాన అనుభవం పొందటానికి సిద్ధపడే వారంగా ఉండాలి. 1 కొరింథీ 15:53లో పాపంపై జయం కలిగింది, క్షయత అక్షయత ధరించుకుంది. మన నిరీక్షణ అదే కదా. రోమా 8లో అన్నాడు, ఆయనలో జీవిస్తున్నాం. అనేకులు పునరుద్ధానం ద్వారా క్రీస్తు బిడ్డలుగా చేర్చబడుతున్నారు. ఎంతమంది అండి, అన్ని రకాల భాషల్లో వాళ్ళు, అన్ని రకాల దేశస్తులు ప్రభు కొరకు నిజంగా ఎంత చక్కని సాక్షులుగా ఉన్నారో మనం గమనిస్తున్నాం. మన విశ్వాసం వ్యర్థం కాదు, పునరుద్ధానం యథార్థమైంది. మరి శిష్యులు లేఖనాలు అన్నీ కూడా సాక్ష్యం ఇస్తున్నాయి కనుక మనం కూడా సాక్ష్యం ఇవ్వాలి. ఈ పునరుద్ధాన ఫలితాలు ఒక భక్తుడు చెప్పగా నేను సేకరించి చెప్తున్నాను. సులువ వర్తమానం శక్తి గలది, ప్రకటించడం ద్వారా సువార్త ప్రకటన రూఢి అవుతుంది. నిత్య జీవం ఇచ్చేది. పునరుద్ధానం ద్వారా నేర్చుకునే పాఠాలు చాలా విలువైనవి. మరి పునరుద్ధాన శక్తి మరి 4 అధ్యాయాల్లో చాలా చక్కగా ఉన్నాయండి. మరి మత్తయి 28, మార్కు 16, లూకా 24, యోహాను 21, 22 అధ్యాయాలు, అపోస్తలుల 1, 2 అధ్యాయాలు, కొరింథీ 15 అధ్యాయం, ఇవన్నీ కూడా పునరుద్ధానం గురించి వివరంగా ఉంది. పునరుద్ధానుడైన క్రీస్తు 11 ప్రత్యక్షతల గురించి ఇప్పుడే చెప్పుకుందాం. మేడగదిలో 120 మంది కనపరుచుకున్నాడు. అదే పెంతెకొస్తు పండుగ, అక్కడ వరాలు ఇచ్చాడు. ఒక ఆయన అంటారు. తర్వాత అన్నిటికంటే మహా లాభం ఏంటంటే ప్రభుని క్రీస్తుగా కలిగి ఉండటం. అన్నిటికంటే మహావరం ఏంటంటే మరి పరిశుద్ధాత్మ వరము. ఆనందించగలిగినటువంటి అనుభవం ఏంటంటే ప్రభువులో మరి క్రీస్తు రక్షకునిగా చేర్చుకోవడమే కాకుండా తర్వాత రక్షణానందం ద్వారా మన ఆనందం పొందగలము. అన్నిటికంటే విలువైన నిరీక్షణ ఏంటంటే రెండవ రాకడ. ఈ రకంగా మనం ఉన్నప్పుడు ప్రభు మనకి ఎన్నో కిరీటాలు ఇస్తాడు. మరి ఆనంద కిరీటము, మరి నీతి కిరీటము, అక్షయ కిరీటము, వాడబారిని కిరీటము, జీవ కిరీటాలు, ఇవన్నీ ఇచ్చి మన అనుభవాల్ని మనం ఎన్నో రీతులుగా మనల్ని అభినందిస్తాడు. మరి మొదటి కిరీటాన్ని గమనించుకుంటే ఆనంద కిరీటము. మనం పరిచర్య అంతట్లో నమ్మకంగా ఉంటే ఆనంద కిరీటం వస్తుంది. నీతి కిరీటము పౌలు సంపాదించుకున్న రీతిగా సేవలో పొందుకున్నటువంటి చక్కని నేను పని తుదముట్టించాను, నా కొరకు నీతి కిరీటం ఉందని చెప్పాడు. అలాగే మనం కూడా మన పనులు నమ్మకంగా పట్టుదలతో చేసినప్పుడు ఆ కిరీటాన్ని పొందుకుంటాం. తర్వాత వాడబారిని కిరీటము ఆత్మలు సంపాదించుకోవడంలో జరుగుతుంది. అక్షయ కిరీటము ఆత్మ నిబ్బరంతో ఉన్నటువంటి వారికి కలుగుతుంది. జీవ కిరీటము శోధనలు జయిస్తే వస్తాయి. ఇవన్నీ కూడా మనం చేయాల్సిన బాధ్యత మనకుందండి. ఈ పునరుత్థాన శక్తిని సాక్ష్యం ఇచ్చినప్పుడు మనకి అన్ని అనుభవాలు జరుగుతాయండి. మొదటిగా పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు 6 గంటలు మరి శిలువ మీద ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రభు మన కోసం భరించాడు. మరి ఇద్దరు ఈ క్రీస్తుకి సన్నిహితంగా ఉన్న శిష్యులందరూ పారిపోతే రహస్యంగా మరి అరిమతయియ యోసేపు, నికోదేము కూడా మరి ఆయనకి ఎంత చక్కని సమాధి చేశారండి. నిజంగానండి ప్రభువుని ఎంతగా ప్రేమించారు వాళ్ళు. రహస్యంగా ఉన్న వాళ్ళు అక్కడ బయటపడలేదు. టైం వచ్చినప్పుడు వాళ్ళు సొంత సమాధిని ఇచ్చారు. అరిమతయియ అన్నాడట, అది ఒక మాట ఏంటంటే, నేను ఎందుకు ఇస్తున్నావు అంత మంచి సమాధిని అని అంటే, 3 రోజులేగా ఇచ్చేది అన్నాడంట. అంటే మూడో రోజు లేచిపోతాడు, ఇక నా సమాధి నాకు ఉండిపోద్ది అనే అర్థం అన్నమాట. నిజంగా ఎంత నిరీక్షణ అండి. ఆ తర్వాత వాళ్ళకి ఎంత చక్కని, ఎంత సుగంధ ద్రవ్యాలు ఎన్ని ఖర్చు పెట్టారండి వాళ్ళు ప్రభు కొరకు, ఎంత ప్రేమ చూపించారండి రహస్యంగా. నిజంగా మనం బహిరంగ కానీ రహస్యంగా కానీ ప్రభుకి మరి భయం చెల్లించాలి, ప్రేమ చూపించాలి అని నేర్చుకుందాం. తర్వాత ప్రభు 3 రోజులు సమాధిలో మరి సమాధి ఖాళీ చేసి పునరుద్ధరణయ్యాడు కదా. మరి చెర నుండి అంటే ఏం చేశాడు 3 రోజుల్లో అంటే, అది చెరలో ఉన్నటువంటి పాత నిబంధన భక్తులందరికీ సువార్త చెప్పి వాళ్ళని పరదేశకు తెచ్చారటండి. అక్కడ వాళ్ళని ఖాళీగా ఉండలేదంటండి సమాధిలో 3 ఉన్నప్పుడు. పాత నిబంధన అదంతా కూడా బైబిల్లో చెప్పబడిందండి. రాయి దొర్లించబడింది. ఎందుకంటే అది నిజంగా మరి ఆయన రాయి దొర్లించక ముందే లేచిపోయాడట. కానీ రాయి దొర్లించడం ఎందుకంటే ఆయన లేచాడు, ఖాళీగా ఉందని ఇతరులు చూసి రుజువు చేసుకోవడానికనే రాయి దొర్లించబడటం దూతల ద్వారా జరిగిందండి. అది ఎవరు మనుషులు దొర్లించలేదు, అది ఎంతో అది దొర్లించబడింది. అది నిజంగా అన్ని అద్భుతమేనండి. మరి ఆత్మస్వరూపిగానే ఉన్నారు ఆయన. రాయి తీయకముందే లేచారు. శిష్యులు సమాధి లోపలికెళ్ళి చూడటానికి, నమ్మటానికి అనుకూలమైంది. మృత్యుంజయుడు అని అందువల్ల మానవ జాతి నేర్చుకోవాల్సిన అనుభవాలు ఎన్నో ఉన్నాయి మనకి. క్రీస్తు మరణపు ముళ్ళు విరిచాడు, మరణాన్ని జయించాడు. మానవ జాతిలో మరణ మరి ఎవ్వరు కూడా ఎవరు చేయలేని చేశారు. మనలో నుండి మరణ భయం నుంచి మన విడుదల చేశాడు. మరణం చూడకుండా పరలోకం ఇప్పుడు మనకి ఇప్పుడు రాకడొస్తే మనం పవిత్రంగా ఉంటే మనం పరలోకంకి వెళ్ళిపోతాం మహిమ దేహాలతో. లేకపోతే మనము సమాధి చేయబడిన తర్వాత లేస్తాం, అది గుర్తుపెట్టుకుందాం. అయితే 1 కొరింథీ 15:52లో మరణమా నీ ముళ్ళు ఎక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా, ఎంత ధైర్యంగా చెప్పారండి. మరి రెండోదిగా పునరుద్ధానం ఉందని గ్రహించగలిగింది, స్పష్టంగా మానవాళికి గమ్యం తెలిపారు. మరి యోహాను 11:25లో పునరుద్ధానము జీవము నేనే అన్నారు. పునరుద్ధానం ఉందని దీనిలో ఫలితాలండి నేను చెప్పేది ఏంటంటే, మరి మరణమును మింగివేసిన విజయం ఎక్కడా అని ధైర్యంగా చెప్పారు. తర్వాత పునరుద్ధానం ఉందనే గ్రహింపు మనకు తెలియజేశాడు, గమ్యం తెలియజేశాడు. పునరుద్ధానము జీవం నేనే అన్నారు, రుజువు చేశాడు. ప్రతి వ్యక్తి విశ్వాసిగా పునరుద్ధానంలో పాలు పొందాలని ఆయన నిరీక్షణ కలిగే రీతిగా మనం నిలబెట్టాడు. మూడవదిగా యేసు పునరుద్ధానం ద్వారా పాత నిబంధన కాలంలో మృతులైన వారిని బ్రతికించాడు. చెరలో ఉన్న వారిని ఇందాక చెప్పాను, వారిని చెరలో నుంచి చెప్పగా ఎక్కడుందంటే మత్తయి 27:52, 53లో అదే చెరలో సువార్త చెప్పగా యెరూషలేములో అనేకులు కనిపించారటండి. వాళ్ళు మత్తయి 27:52, 53లో పాత నిబంధన భక్తులు క్రీస్తు మరణ పునరుద్ధాన శక్తి ద్వారా బ్రతికారటండి. ఎంత అద్భుతం. నాలుగోది, యేసుక్రీస్తు వారు తను తాను దేవుని కుమారునిగా రుజువు చేసుకున్నాడు. దేవునిలో మరి మా దైవత్వం ఉంది, మానవత్వం ఉంది. మనిషి కుమారుడుగా భూలోకంలో జీవించాడు, దైవత్వము కనపరిచాడు. రోమా 1:4లో మృతుల్లో నుండి లేచిన ద్వారా ప్రభావముతో దేవుని కుమారునిగా రుజువు చేసుకున్నారు. పునరుద్ధానము సువార్త ప్రకటించే భారం మన మీద ఉంది. ప్రభు సజీవునిగా ప్రత్యక్షమయ్యాడు. 11 సార్లు ప్రత్యక్షమయ్యాడు కదా. ఐదవదిగా ప్రభు తిరిగి లేచాక 1 యోహాను 3:8లో అపవాద క్రియలు లయం చేశాడు. అందుకే ప్రత్యక్షమయ్యాడు. అందుకే జయ జయ యేసు, జయ యేసు, సైతాను ఓడెను జయ యేసు అని పాడుకుంటున్నాం. అందుకని జయ జయము జయ జయ గీతం గీతం జయ జయ గీతం, ఎంత చక్కటి పాటలండి. అంత మనం దేవుని స్తుతించుకుంటూ ఆయన ఆరాధించుకోవడంలో ఎంత ఆనందం ఉంది. ఆరవదిగా క్రీస్తు పట్ల వ్రాయబడిన ప్రవచనాలన్నీ సంపూర్ణంగా నెరవేర్చాడు. క్రీస్తు ప్రవచనాలు మూల పురుషుడు జన్మము, ఆయన పరిచర్య, మరణము, పునరుద్ధానం గురించి ప్రవచనాలు అన్నీ నెరవేర్చుకున్నాడు. అన్ని పుట్టుక నిర్వచనాలు అన్నీ ఆయన గురించి అది మునికంతా అయిపోయింది. కానీ ఇప్పుడు రాకడలో సగం అయిపోయింది, ఇంకా మిగిలిన సగం ఉంది. ఆ రాకడలో మనం నిరూపించవలసిన అనుభవాలు మిగిలి ఉన్నాయి మనకి రాకడ రోజుల కోసం. కాబట్టి దానికోసం వేచి ఉందాం. తర్వాత తొమ్మిదిగా భూలోకుల సంఘంలో క్రీస్తు మంచి సంఘాన్ని స్థాపించాడు. అప్పటి వరకు సరైన సంఘం లేదు. మేడగది తర్వాత సంఘం ఏర్పడింది. ఈ బండ పైన సంఘం కడతా అని చెప్పాడు. క్రీస్తు అనే బండ మీద పునరుద్ధాన శక్తితో ఆ సంఘం కట్టబడింది. అది జీవము గల క్రీస్తు సంఘము స్థాపించబడింది. పునరుద్ధారణ క్రీస్తు తర్వాత పరలోకమునకు ఆరోహణైన క్రీస్తు వెళ్ళి చూపించాడు. మరి ఒలివ కొండ వద్ద ఆరోహణమై మరి పరలోకం చేరాడు. అదే కదా నమ్మకం మనకి. పరలోకం వరకు ఆరోహణ మన కొరకు భూమిపైకి వస్తాడు, మనల్ని తీసుకెళ్తాడు, రాకడ సిద్ధపరుస్తాడు. సంఘం ఎత్తబడే సమయంలో మనల్ని తోడుకుని వెళ్తాడు. మరి ఆ సందేశం ద్వారా మనకి మరణం అంటే భయం లేదు. బ్రతుకున్న మనం రాకడికే ఎత్తబడతాం. మనకు రక్షణ ఇచ్చి స్థిరపరిచి ఆయనలో ఉండటానికి సిద్ధపరిచిన దేవునికి మనం సాక్షులంగా ఉన్నాం. తిరిగి లేచి ఆయన ప్రశ్నలన్నీ సంపూర్ణంగా నెరవేర్చి పరదేశం మనకు సిద్ధం చేశాడు. ఈ రీతిగా మరి ఈ రకంగా ప్రభు పాత నిబంధన భక్తుల్ని ఆరోహణలో పరదేశంలో తీసుకెళ్ళాడని చెప్పుకున్నాం కదా. తర్వాత కీర్తన 68:18లో ఏమని చెప్పాడు? ఆరోహణలో చెరను చెరగా తీసుకుని వెళ్తారని రాయబడింది. ఓల్డ్ టెస్టిమెంట్లో అందరూ కూడా విశ్రాంతిలోనే ఉన్నారు. కాబట్టి క్రీస్తు స్పష్టమైన నాలుగు విషయాలు బైబిల్ యొద్దకు మనం రావాలి. అసత్యం నుండి సత్యంలోనికి, భ్రమంలో నుండి వాస్తవంలోనికి, అసంపూర్ణం నుండి సంపూర్ణంలోనికి, అవిశ్వాసం నుండి విశ్వాసం నకును, మన కొరకు ప్రాణం పెట్టిన నిత్యదేవుని యొద్దకును పునరుద్ధానం మనల్ని నడిపిస్తుంది. మొదటిగా మృతం పోయి జీవం వస్తుంది. నీతిమంతులుగా తీర్చుటకు ఆయనకి ఇష్టము. నిరీక్షణ మనం సిగ్గుపరచదు. అందరికి శుభం కలుగ్గాక, సమాధానం కలుగ్గాక అన్న అనుభవమే మనకు కూడా ఎల్లప్పుడూ శుభం కలగాలి. ఆయన సమాధానం మనకి ఇవ్వాలి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.